Hello అందరికీ, welcome back to our YouTube channel DeRe Diaries. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ రెసిపీ అనమాట. చికెన్ అంటే ఇష్టమైన వాళ్ళు ఎవరైనా ఉంటారో చెప్పండి నాన్ వెజ్లో. అందులో గ్రీన్ చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఈ గ్రీన్ చికెన్ ఎంత బాగుంటుందంటే ఒక్కసారి తింటే మీరు ఇంకా మర్చిపోరు దాన్ని, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటూనే ఉంటారు. ఇక్కడ నేను ఓన్లీ లెగ్ పీసెస్తోనే చేశాను అనమాట. ఇంకెందుకు లేట్, పదండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఆల్రెడీ ఇక్కడ నేను చికెన్ని మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. కొంచెం ఉప్పు పసుపు వేసుకొని ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఉప్పు అండ్ 1 కప్పు కర్డ్, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 tablespoon garam masala and 1 tablespoon pepper powder. ఇందులో అండ్ లాస్ట్లో నేను కొంచెం ఇలాచీ యాడ్ చేసుకున్నాను. ఇందులో మనము కారం అనేది అస్సలు యాడ్ చేసుకోము కాబట్టి కొంచెం పెప్పర్ పౌడర్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటితో ఈ చికెన్ని బాగా కలుపుకోవాలన్నమాట, చికెన్ ముక్కలకి మొత్తం పట్టేలాగా. గ్రీన్ మసాలా కోసం ఫస్ట్ నేను ఇక్కడ కొన్ని డ్రై నట్స్ తీసుకొని దీన్ని లైట్గా ఆయిల్ గీ ఏది లేకుండా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను కాజు, బాదం, పిస్తా, సన్ఫ్లవర్ సీడ్స్ కొన్ని, నువ్వులు, పంప్కిన్ సీడ్స్ ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. దీంట్లోకి అవి కొంచెం లైట్గా ఫ్రై అయ్యాక మన హోల్ మసాలా సాజీరా, లవంగం, చెక్క, మిరియాలు వేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఒక 2 to 3 tablespoons dry coconut అనమాట. ఈ డ్రై కోకోనట్ అస్సలు ఫస్ట్ వేసుకోకూడదు, ఇది లాస్ట్లో నట్స్ అన్నీ ఫ్రై అయ్యాకే వేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. చూడండి, ఇక్కడ నేను దీన్ని కంప్లీట్గా కూడా ఫ్రై చేసుకోవట్లేదు, జస్ట్ లైట్గా అలా రోస్ట్ చేసుకొని దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఈ డ్రై నట్స్ మనం రోస్ట్ చేసుకున్నంతా వేసుకున్న తర్వాత మనం గ్రీన్ మసాలా చేస్తున్నాం కదా, దీనికోసం నేను ఒక 12 to 13 మిర్చీస్ తీసుకుంటున్నాను. అండ్ ఒక పుదీనా కట్ట, ఒక పెద్ద కొత్తిమీర కట్ట, ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకొని దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. అలానే ఇది ఫైన్ పేస్ట్ చేసుకుంటే మన గ్రేవీకి చాలా బాగుంటుంది. చూసారా, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్లోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. మసాలాని ముక్కలకి అంతా పట్టేలాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే పీసెస్కి చాలా బాగా పడుతుంది. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అండ్ అలానే దీనికి ఆయిల్ కన్నా కూడా మొత్తం గీతో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుందని చెప్పొచ్చు. 2 టేబుల్ స్పూన్స్ ఘీ, అండ్ అలానే సేమ్ మళ్ళీ ఇందాక మనం యాడ్ చేసుకున్న హోల్ మసాలా అంతా యాడ్ చేసుకోండి. ఇలాచి, మిరియాలు, లవంగం, సాజీరా అండ్ చెక్క. దీంట్లోకి ఒక కప్పు ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నా. ఇది onion medium size onion cut చేసి పెట్టుకున్నాను. ఈ ఆనియన్స్ కూడా మనకి లైట్‌గా కాకుండా కొంచెం లైట్ డార్క్ బ్రౌన్ వచ్చే వరకు దీన్ని అలా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేది ఘీలో బాగా ఫ్రై అవ్వాలి. ఈ కలర్ వస్తే సరిపోతుంది మనకి. ఇప్పుడు దీంట్లోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకొని కలిపేసుకుందాం. చూసారా గ్రీన్ మసాలా ఎంత బాగా కనిపిస్తుందో? ఇప్పుడు దీని అంతటిని ఆయిల్ అండ్ ఆనియన్స్‌లో మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాం. ఈ రెసిపీకి ఫస్ట్ ఒక 10 మినిట్స్ వరకు స్టవ్ అనేది హై ఫ్లేమ్‌లో ఉంచుకొని ముక్కల్ని కలుపుకుంటూ ఉండాలి. ఒక 10 మినిట్స్ తర్వాత ఆటోమేటిక్‌గా ఆయిల్ అలా పైకి తేలుతూ ఉంటుంది. ఆ టైంలో ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవచ్చు. చూసారా ఇక్కడ మన ముక్కలు ఎంత బాగా అంటే ఒక వన్ సైడ్ అలా ఫ్రై అయిపోయి ఉన్నాయో. ఇలా పీసెస్‌ని తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే పీసెస్ బాగా ఫ్రై అవుతాయి. లోపల నుంచి బాయిల్ అవుతుంది. ఆయిల్ పైకి తేలుతుంది కదా! ఇప్పుడు దీంట్లోకి నేను ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఒక్కసారి అలా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఈ టైంలో స్టవ్ మీడియం ఫ్లేమ్‌లోకి పెట్టుకొని కర్రీ అంతా మెల్లిగా అలా బాయిల్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూసారా గ్రేవీ ఎంత బాగా కనిపిస్తుందో? పీసెస్ కూడా అంతే సాఫ్ట్‌గా ఉడికిపోతాయి మనకి ఇలా ఈ ప్రాసెస్‌లో చేసుకుంటే. మనకి కర్రీ గ్రేవీలోంచి ఆయిల్ అంతా అలా పైకి తేలుతూ ఉంది కదా! ఇక్కడ నాకు చికెన్ ఉడికిపోయింది.
కంప్లీట్‌గా.
స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే గ్రీన్ చికెన్ రెడీ. చూస్తుంటేనే నోరూరుతుంది కదా! ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేయండి, ఇంకా మర్చిపోరు. రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు don't forget to like, share and subscribe to DeRe Diaries. మరిన్ని రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి.